హలో దోస్తులు, ఎట్లున్నారు? మస్తున్నారులే. ఈ వీడియో వచ్చేసి మంగళవారం రోజు మార్నింగ్ తీసిన daily routine అండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను మిగతా పనులు ఏం చేశానది మీకు చూపించబోతున్నానండి. పిల్లలకి వంట లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసిన తర్వాత టిఫిన్, లంచ్ బాక్స్ అన్నీ ప్రిపేర్ చేసినాక ఇంకా సింక్ నిండా అయితే అంట్లు పడతాయండి. చాలా అంట్లు ఉంటాయి బోలెడని. యాక్చువల్గా అయితే నేను నైట్వి కూడా నైట్ ఆల్రెడీ నేను కడుక్కొనే పెట్టుకుంటాను, అంట్లు క్లీన్ చేసి పెట్టుకుంటా. అయినా కూడా పొద్దున్నే వంట చేసేసరికి ఎన్ని అంట్లు ఉంటాయి కదా, బోలెడన్ని అంట్లు ఉంటాయి. అవన్నీ అయితే క్లీన్ చేసుకోవాలి. ఈ డైనింగ్ టేబుల్ కూడా నేను త్రీ డేస్కి ఒకసారి అయితే క్లీన్ చేసుకుంటాను. అన్ని గిన్నెలన్నీ పక్కకు పెట్టేసి ఫస్ట్ సోప్తో మొత్తం రుద్దేసిన తర్వాత తడి క్లాత్తో అయితే తుడిచేస్తాను. తడి క్లాత్ తుడిచిన తర్వాత పొడి క్లాత్తో అయితే మొత్తం తుడిచేయాలి. ఇలా నీట్గా తుడిచిన తర్వాత మళ్ళీ ఎక్కడ సామాన్ అక్కడైతే సర్దేస్తానండి. నీట్గా పెట్టేసేయాలి. ఇలా నేను ఎంత నీట్గా పెట్టినా మళ్ళీ నెక్స్ట్ డే అదే అయిపోతుంది, సేమ్ అవుతుంది. కానీ అలాగే అయితే ఉంచలేం కదా, క్లీన్ అయితే చేసుకోవాలి, లేదంటే ఇంకా చండాలంగా తయారైపోతుంది. ఇదంతా డైనింగ్ టేబుల్ క్లీన్ చేసిన తర్వాత ఇంకా అంట్లన్నీ మొత్తం తోమేసేయాలి. ఇవాళైతే ఇంకా డైలీ అంట్ల కంటే చాలా ఉన్నాయండి ఎక్కువగా. కొందరు అనుకుంటారు, ఇంట్లోనే ఉంటుంది కదా, ఏం పని చేస్తుందిలే, వండుకొని తిని పడుకోవడమే కదా అనుకుంటారండి. ఇంకా యాక్చువల్గా ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు కదా. ఇంట్లో ఉండి పనిచేసే వాళ్ళే ఆ మాట అంటుంటారు. ఇంట్లో ఉంటే ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి, రెస్ట్ ఉండదు. మళ్ళీ ఇదంతా క్లీన్ చేసిన తర్వాత రేపు బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలని దానికోసం కూడా ప్రిపేర్ చేయాలండి. రేపు దోశ వేద్దాం అనుకుంటున్నాను, అందుకని బియ్యం అయితే నానబెట్టాలి. ఇదైన తర్వాత మళ్ళీ ఈ పని చేసిన తర్వాత నేను కొద్దిగా బయటికైతే వెళ్ళాల్సి ఉంటుంది షాప్కి. షాప్లో మా పాపకి నాకు కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే తీసుకునేది ఉంది, అవి తీసుకురావాలండి వెళ్ళి. ఇలా షాపింగ్ చేసేసరికి దాదాపు ఆఫ్టర్నూన్ అయితే అవుతుంది, ట్వెల్వ్ అయినా కావచ్చు టైము. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మధ్యాహ్నం లంచ్ అయితే ప్రిపేర్ చేసేయాలి. ఉదయం పిల్లల వరకే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తాను కదా, మళ్ళీ నాకు మా వారి కోసమని రైస్ అయితే వండుతాను వేడివేడిగా. అప్పుడు మార్నింగ్ చేస్తే చల్లారిపోతుందని మళ్ళీ నేను తర్వాత అయితే వండుతాను. ఇలా రైస్ చేసిన తర్వాత మళ్ళీ రసం కూడా పెట్టాలి. పిల్లలు రసం తినరు, మేమే తింటాం కాబట్టి మా కోసం రసం పెట్టాలి. ఈ రెండైతే ఆఫ్టర్నూన్ ప్రిపేర్ చేయాలండి. ఇలా అంట్లు మొత్తం క్లీన్ చేసిన తర్వాత స్టవ్ కూడా క్లీన్ చేసుకుంటాను ఒకసారి. ఇదంతా క్లీన్ అయిపోతేనే మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, లేదంటే చిరాగ్గా ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మా పిల్లలకి ఈవినింగ్ వచ్చేసరికి స్నాక్ ఏదో ఒకటి చేసి పెట్టాలి. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత బాగా ఆకలి మీద వస్తారు పాపము. ఉదయం కూడా తక్కువగానే తింటారు. ఆఫ్టర్నూన్ మళ్ళీ లంచ్ బాక్స్ సగం ఇంటికే వస్తుంది కాబట్టి ఇంటికి వచ్చిన తర్వాత మమ్మీ స్నాక్స్ ఏమున్నాయని అడుగుతారు కాబట్టి వాళ్ళు వచ్చేసరికి ఏదో ఒకటి రెడీగా అయితే ఉంచాలి, లేదంటే ఆకలి అవుతుందని ఏడుస్తూ ఉంటారు.
అందుకనే నేను ఏదో ఒకటి రెడీగా అయితే పెట్టేస్తాను. మ్యాక్సిమం నేను మా పిల్లలు ఎక్కువగా అడిగేది ఫ్రెంచ్ ఫ్రైస్ అండి. ఫ్రెంచ్ ఫ్రైస్ చేయమని అడుగుతుంటారు. అది ప్రాసెస్ చాలా ఎక్కువగా ఉంటుంది, చాలా టైం తీసుకుంటుంది. కాబట్టి నేను వీక్లీ వన్ టైం మాత్రమే ఫ్రెంచ్ ఫ్రై చేస్తాను. ఒకవేళ ఇంట్లో దోశ పిండి ఉంటే దోశ అయితే వేసిస్తాను. మా బాబు బాగానే తింటాడు దోశ అయితే. మా పాప కోసం మళ్ళీ సపరేట్ అయితే చేయాల్సిందే. తను కూడా ఇష్టం ఉంటే తింటుంది, లేదంటే మళ్ళీ ఏదో ఒకటి అడుగుతుంది. ఇంకా అది కూడా చేయకపోతే బయటికి షాప్కి వెళ్ళి ఏదో ఒకటి అయితే తీసుకొచ్చుకుంటుంది. ఈ పని అంతా అయిపోయే వరకు సాయంత్రం అయితే అవుతుందండి. మధ్యలో ఇంకా వీడియో ఏమైనా ఎడిటింగ్ చేసుకోవాలనుకుంటే ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తుంటానండి. ఈ గ్యాప్లో పిల్లలు అయితే వచ్చేస్తారు. మొత్తానికి ఈవినింగ్ అవుతుంది. మళ్ళీ ఈవినింగ్ వచ్చిన తర్వాత పిల్లలను కూర్చోబెట్టి చదివించుకోవాలండి. ఇది ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ పని. చూసారు కదా, కాసేపు కూడా రెస్ట్ ఉండదు. ఊరికనే ఇంట్లో ఉండి తిని పడుకోవడమే కానీ అంటారు అంటుంటారు. ఆ ఒపీనియన్ అయితే మార్చుకోండి దయచేసి. ఇదండి ఇవాళ daily routine. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.